రోధస్తోయహృతః శ్రమేణ పథికశ్ఛాయాంతరో వృష్టితో భీతః స్వస్థగృహం గృహస్థమతిథిః దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులశ్చ శిఖినం శీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజ సుఖం శంభోః పదాంభోరుహం. ఓ మనసా, నీవు నీటిలో కొట్టుకొని పోవువాడు తీరమును వలె, బాటసారి శ్రమచే చెట్టు నీడను వలె, వాన వలన భయపడేవాడు సుఖకరమైన ఇంటి వలె, అతిథి గృహస్థుని వలె, ఆర్తుడైన దరిద్రుడు ధనిక ప్రభువుని వలె, చీకటిచే ఆవరించబడ్డవాడు దీపమును వలె, చలితో బాధపడువాడు అగ్నిని వలె సర్వభయములను పోగొట్టునట్టియు సౌఖ్యకరమైనట్టియు శివుని పాదపద్మములను చేరుకో. నమః పార్వతీపతయే.